హాయ్ డియర్స్, ఈరోజు నేను gulkand అనే sweet తయారు చేసి చూపించబోతున్నాను. Gulkand అంటే గులాబీ రేకులతో చేసే jam అండి. చాలా బాగుంటుంది, మంచి సువాసన వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది, ఒంటికి చలవ చేస్తుంది. దీన్ని మనం పాల్లో కలుపుకు తాగొచ్చు, పాన్లాగా తమలపాకులో పెట్టి కూడా తినొచ్చు. దీనికి నాటు గులాబీ పువ్వులు అయితేనే బాగుంటాయండి. ఈ నాటు గులాబీలు సంవత్సరం పొడుక్కి దొరుకుతాయి. Gulkand ఎలా చేయాలో చూపిస్తాను పదండి. ఈ gulkand స్వీట్కి నాటు గులాబీ పువ్వు రేకులు అయితేనే బాగుంటాయి. నేను ఈ పువ్వులను తీసుకొచ్చి రేకలన్నీ విడదీసి శుభ్రం చేసి పెట్టుకున్నాను. శుభ్రం చేసిన తర్వాత శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన వీటిని ఒక పల్చటి క్లాత్ తీసుకుని ఆరబెట్టాలి. గులాబీ రేకులు తొందరగానే ఆరిపోతాయి. మీకు ఈ గులాబీ రేకులు దేవాలయాల దగ్గర, పూలు అమ్మే వాళ్ళ దగ్గర అడిగితే తక్కువ రేటుకి ఇస్తారు. ఎందుకంటే గులాబీలు ఎక్కువ రోజులు నిలవండు రాలిపోతాయి కదా, ఒక్కొక్కసారి ఊరికనే ఇస్తారు. అటువంటి వాటిని బాగా శుభ్రంగా చూసుకుని కడిగి ఆరబెట్టుకోవాలి. ఒక్కొక్కసారి గులాబీ పూల మీద పురుగు మందులు కూడా చల్లుతారట, అవి చూసి కొనుక్కోవాలి. అందుకనే ఉప్పు నీటిలో కాసేపు ఉంచి తీసి నేను ఆరబెడుతున్నాను. ఇవి ఆరిపోయి ఇప్పుడు ఆరిపోయిన వాటిని ఈ బౌల్లో తీసుకుంటున్నాను. ఈ గులాబీ రేకుల్ని ఫ్యాన్ కింద ఆరబెడితే చాలా తొందరగా ఆరిపోతాయి. ఈ sweet కోసం నేను వంద గ్రాముల గులాబీ రేకులు, వంద గ్రాముల పటికీ బెల్లం, కొద్దిగా తేనె, ఇలాచీ తీసుకున్నానండి. మీరు బెల్లం అన్నా తీసుకోవచ్చు, పంచదార అన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు పటికీ బెల్లాన్ని రోట్లో వేసి మెత్తగా పౌడర్లా చేసుకుని ఒక గిన్నెలో తీసి పెట్టుకుంటున్నాను. పంచదార అయితే అవసరం లేదు. ఇందులోనే ఐదారు యాలకులను కూడా తీసి మెత్తగా పొడి చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను గులాబీ రేకుల్ని మనం ఉల్లిపాయలు అది తురుముకోనాకి ఒకటి మిక్సర్ లాంటిది హ్యాండ్తో లాగి దొరుకుతుంది కదా, అందులోని గులాబీ రేకులు, తర్వాత పటికీ బెల్లం పొడి లేయర్ లాగా ఒకదానిపైన ఒకటి వేసి చేత్తో మనం ఈ థ్రెడ్తో వెనక్కి ముందుకి అంటూ ఉంటే చూడండి ఎలా అయిపోయిందో, మెత్తగా అయిపోయింది. మీరు కావాలంటే వీటిని రోట్లో వేసి కూడా దంచుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. అందులో ఈ మిశ్రమాన్ని వేసి కలుపుతూ ఉన్నాను. ఇది సిమ్లోనే పెట్టి మనం కలుపుకుంటూ ఉండాలి. చాలా తొందరగా లేతపాకం వస్తే సరిపోతుంది, మరి ఎక్కువ వేయించక్కర్లేదు. అలా కలుపుతూ ఉన్నప్పుడు మంచి సువాసన వస్తుంది. లేతపాకం రావడానికి ఐదు నిమిషాల కన్నా ఎక్కువ సమయం పట్టదు. ఇప్పుడు పొడి చేసి పెట్టుకుని ఉంచుకున్న యాలకుల పొడి వేసి కలిపేయాలండి. అంతే, ఒకసారి అలా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ నుంచి మిశ్రమాన్ని దించేసి తేనె కలిపి పెట్టుకోవాలి. తేనె ఈ మిశ్రమం బాగా కలిసేలాగా కలిపి ఒక బాక్స్లో పెట్టేసుకోవటమే. ఇంతే అండి, సింపుల్గా అయిపోయింది కదా. ఎంతో రుచిగా ఆరోగ్యానికి మంచిదైన gulkand sweet ఇది. ఈ జామ్ని మనం తయారు చేసుకున్న తర్వాత బాక్స్లో పెట్టుకుంటాం కదా, అప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లోనే పెట్టనవసరం లేదు. బయట పెట్టినా ఈ jam అస్సలు పాడవదు. ఈ గుల్కంద్ని మార్కెట్లో కూడా అమ్ముతూ ఉంటారు. ఎక్కువగా పాన్లో, అదేనండి కిళ్ళి అంటారు కదా, అందులో వేసి చాలామంది తింటూ ఉంటారు.
ఈ గులాబీ రేకుల జామ్ని రోజుకి ఒక చెంచా చొప్పున తింటే ఒంట్లో హీట్ని తగ్గిస్తుంది. ఈ గుల్కంద్ని చెంచాడు చొప్పున డైరెక్ట్గా తినేయచ్చు. ఇంకా కొంతమంది కడుపులో మంట కింద ఉంటుంది, అల్సర్లు ఉంటాయి. అటువంటి వాళ్ళు పాల్లో కలుపుకొని తాగితే కడుపులో చాలా చల్లగా అనిపించి కడుపులో మంట తగ్గుతుందండి. ఇప్పుడు నేను టేస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది మంచి సువాసన వస్తుంది. నాటు గులాబీ రేకులతో చేశానేమో, చాలా చాలా టేస్టీగా ఉంది. రోజ్ మిల్క్ అంటారే అలా అనిపిస్తుంది. నేను చేసిన ప్రకారం చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో చూసిన మీ అందరికీ thanks dears.